ఇప్పుడు తెలంగాణ స్టేట్లో అయితే మాకు కేసీఆర్ ఇచ్చిన పథకాలు RYTHUBANDHU చాలా ఉపయోగకరంగా ఉన్నది. అంటే చిన్న రైతులకు ఒకటి రెండు ఎకరాల రైతులకు పంట సహాయం వస్తుంది ఇంకా నాలుగు రోజులు అయితే అని ఆశతోనే ఉంటున్నాం. కాబట్టి అది చాలామందికి చాలా రకాలుగా యూజ్ అవుతున్నది. ఈ కొంచెం ఏదైనా ఎక్కడో వన్ టూ పర్సెంట్ మిస్యూజ్ అవుతున్నచ్చు. ఏ పథకంలో ఉన్నా లోటుపాట్లు ఉంటాయి కంపల్సరీ. దాన్ని సరిచేసి రైతులకు ఆ స్కీమ్ కొనసాగిస్తే చాలా బాగుంటుంది. ఇంకోటి మాకు నిరంతర విద్యుత్ కూడా ఉంది. ఇంతకుముందు నైటు త్రీ అవర్స్, డేలో ఫోర్ అవర్స్ ఉండే ఒక పదేళ్ళ కిందట చాలా ఇబ్బంది అవుతుండే. ఇప్పుడు అట్లా లేదు. ఇక ఏ టైంలో అయినా రైతు డే టైంలో పోయి మన నీటి తడించుకొని వచ్చే ఫెసిలిటీ ఉంది. రైతు బీమా అయితే చాలామంది రైతులకు ధీమాగానే ఉన్నాయని చెప్పచ్చు. చిన్న రైతు చనిపోయి ఉండనంటే ఆయనకు పట్టా పాస్బుక్ ఒక గుంట ఉన్నా సరే కానీ ఆయనకు ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్సు ఒక నెలలోపు వాళ్ళ చెక్కు వాళ్ళ ఇంటికి వస్తున్నది. ఏ ప్రభుత్వం వచ్చినా ఈ బీమా కానీ, RYTHUBANDHU కానీ, నిరంతర విద్యుత్ కానీ ఇవి మాత్రం కొనసాగించాలని రైతులు ఆశపడుతున్నాము.